జయ హో గణనా, జయ హో గణనా, జయ హో గణనా. విద్యాదాయక బుద్ధి ప్రదాయక సిద్ధి వినాయక గణనాథం. విద్యాదాయక బుద్ధి ప్రదాయక సిద్ధి వినాయక గణనాథం.
హరి రాజవరద కమలేశ శ్రీ సాయి రామ. సాయి కమలేశ శ్రీ సాయి రామ. ఓంకార రామ ప్రశాంతి రామ పరబ్రహ్మ సత్య సాయి రామ. కమలేశ శ్రీ సాయి రామ. దీనదయాళ సాయి రామ రా. హే పరమ కృపాల సాయి రామ రా. సాయి రామ రామ రా. సాయి రామ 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 రామ. హే భక్తవత్సల సాయి రామ రా. హే భక్తవత్సల సాయి రామ రా. హే పతిత పవన సాయి రామ రా. సాయి రామ రామ రా. సాయి రామ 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 రా. సాయి రామ రామ రా. సాయి రామ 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 రా.
ప్రభు రామచంద్ర కే దూత, హనుమంత ఆంజనేయ. హనుమంత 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 ఆంజనేయ. ఏ పవన పుత్ర హనుమంత బల భీమ ఆంజనేయ. బల భీమ బల భీమ బల భీమ ఆంజనేయ. బల భీమ బల భీమ బల భీమ ఆంజనేయ.
గుణా సముద్ర శ్రీరామ కౌసల్యతనయా శ్రీరామ శరణాగత ప్రియ సాయి రామ శరణం శరణం సాయి రామ తవ శరణం శరణం సాయి రామ. రామ రవికుల సోమా రామ రవికుల కోదండ రామ పట్టాభిరామ కోదండ సాయి రామ సాకేత రామ రామ సాయి రామ సాకేత రామ రామ జయ జయ రామ జానకి రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ. అహల్యోద్ధారక రామ శాప విమోచన రామ. షిరిడి పురీష రామ.
సాయి మహాదేవా మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో మందర గిరినాథ. ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ.
శ్రీ గురు చరణం పరమ పావనం సత్య సాయినం గజాననం. శ్రీ గురు చరణం పరమ పావనం సత్య సాయినం గజాననం. భవభయహరణం పరమ పావనం సత్య సాయినం గజాననం.
హరి నారాయణ హరి నారాయణ
నారాయణ సాయి నారాయణ సత్యనారాయణ.
శ్యామ సుందర మదన గోపాల
సచిదానంద
సాయి నారాయణ మధుసూదన హరి మధుసూదన హరి మధుసూదన
నారాయణ సాయి నారాయణ సత్యనారాయణ భజే.
హరి నారాయణ భజరే. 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 సాయి నారాయణ భజరే.
జై శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మందర గిరిధారి ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జై సద్గురుదేవా.
తినలేదు. బ్లిస్ అంటే పెరిగేది ఆనందం. ఉదయం నుంచి మనం ఎంత రామనామం ఎంతో రుచి ఎంతో రుచి పాడినట్టు నిజంగా తన్మయత్వం ఉంది నాకు. అది బ్లిస్ అంటారు దాని నుంచి. కాబట్టి ఈరోజు ఎంతో సుదినము. సేవా ఫార్టీ ఇయర్స్ నుంచి ఒక ఇంట్లో పనిచేస్తూ తన జీవనోపాధి దాదాపు ఒక ఇంట్లో ఇరవై ఐదు ఏళ్ళు పనిచేస్తూ ఒక ఇంట్లో ఐదారు ఏళ్ళు పనిచేసింది. ఇది ఇది కూడా పేపర్కే వచ్చింది. వస్తే దాన్ని ఆ విషయం చూసి ఇది స్వామి ప్రసాదము. ఒక బండి ఇస్తే చాలు, బండి ఇస్తే ఏముంది, రోజు బండి అయితే ఏమో సామాన్ కూడా కావాలి కదా. స్వామి ఇస్తున్నటువంటిది అది నువ్వు బండిలో తీసుకొని ఆ బండి మీద పెట్టుకొని చక్కగా రేపటి నుంచి నీ జీవనోపాధికి నువ్వు మంచి ఫ్యూచర్ ఉండాలని స్వామి ఆశీస్సులు దండిగా ఉంటాయి. ఈ మంచి.
నేనే చూసుకోవాలి. ఎక్కడ ఏ సాయం దొరకదు. ఇక ఒక్కొక్కసారి చచ్చిపోవాలని అనిపించింది. అయినా మా అమ్మ పిల్లల కోసం ఆగిన తర్వాత సత్యసాయి బాబా వారి దయ వల్ల కొంచెం ధైర్యం వచ్చింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనం.